ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా నాటి ప్రభుత్వం రెవెన్యూ ఉద్యోగులని చిన్నాభిన్నం చేసింది పరిస్థితులు చూసినాం. గ్రామ స్థాయిలో రైతులకి సమస్యలు పరిష్కరించే అధికారిని లేకుండా చేయటం, సమస్యలు అనేది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకురావడం, పరిష్కరించే వ్యవస్థనే లేకుండా చేయటం గత ప్రభుత్వం చేసిందని మనకు తెలుసు. ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు
అరే కదిలియకే కదిలియకే. పెట్టుకో, మధ్య పెట్టు.
వచ్చిన వెంటనే, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెవెన్యూ శాఖ మీద అదే మరీ ముఖ్యంగా ఏదైతే పేర్కొంటున్నామో ధరణి ప్రక్షాళన దిశగా కమిటీని ఏర్పాటు చేసి ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కమిటీ రూపంలో ఏదైతే ఎన్నో ఏర్పడ్డ ఈ చట్టంలో, కొత్త చట్టంలో ఉన్న లోపాలని పరిష్కరిస్తూ ధరణిని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి దానిలో అవకాశాన్ని అదేవిధంగా నిష్ణాతులైన నిపుణుని ఏర్పాటు చేసి అందులో ఆ కమిటీలో నేను కూడా ఒక భాగస్వామిగా పంచుకోవడంతో పాటు ఇక్కడ ఏదైతే ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ముందుకెళ్తున్నాం.
మాట్లాడడం మధ్యలో పెట్టకన్నా. అరే మధ్యలో పెట్టకే మాట్లాడేటప్పుడు. అరే మధ్యలో పెడతా అన్న మాట్లాడేటప్పుడు.
దాని తరుణంలోనే రెవెన్యూ ఉద్యోగులు నిరాశ నిస్పృహలతో, మీకు తెలుసు, గత ప్రభుత్వం విఆర్ఏ వ్యవస్థని లేకుండా రెవెన్యూ శాఖకు దూరం చేయడం జరిగింది. ఆ దూరంతో పాటు ప్రజలకు కూడా ఇబ్బందులు కలుగుతున్న సందర్భం మీరు ఎన్నోసార్లు చాలా సందర్భాలు మీ పత్రికా ముఖంగా, మీ మీడియా ముఖంగా తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి సమస్యలు పరిష్కరించడంతో పాటు రెవెన్యూ ఉద్యోగులకు ఒక ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా జిల్లా పర్యటనలు ఉమ్మడి జిల్లా వారీగా పర్యటిస్తూ మొన్న ఆదిలాబాద్ జిల్లా, ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించడం జరిగింది. సమస్యలు మీరు తెలుసు, ఉద్యోగులు చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు వెళ్ళారు. విఆర్ఏలు విఆర్ఓలు అయితే శాఖలకు సంబంధం లేకుండా, జీతాలకు సంబంధం లేకుండా అనేక రకాలమైన కనీసం వారికి జీతభత్యాల్లో పే ప్రొడక్షన్లు కూడా లేని శాఖలలో నియమించటం అర్ధరాత్రి అని మీకు కూడా తెలుసు. ఎన్నో సందర్భాల్లో ఏమేమి జరిగిన విషయాలన్నిటి కూడా మీడియా ముఖంగా తీసుకొచ్చారు.
వంశీబాయి.
అలాంటి సందర్భాన్ని మేము ఒకసారి అందరం కలుసుకొని మనోధైర్యాన్ని నింపడానికి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమాలకి కింది స్థాయి సిబ్బంది నుంచి రాష్ట్ర స్థాయి సిబ్బంది వరకు అందరూ కూడా ఒకే వేదిక మీద పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వానికి కూడా ప్రజలకి సర్వీస్ చేయాలనే ఉద్యోగుల్ని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, ఎందుకంటే ప్రజల్ని మనం ఉంటేనే మనం ఉంటామనే ఉద్దేశంతోనే ప్రజలతో పాటు ఉద్యోగులను కూడా ఒక మొబిలైజ్ చేసి వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో పర్యటిస్తూ ఈ కార్యక్రమాలు అందరం కూడా చేస్తూ ఉన్నాం.